ఒక హోమం కానీ ఒక కళ్యాణం చేస్తే ఎప్పుడైనా దంపతులతో రావాలనేది హిందూ సంప్రదాయం. ఎప్పుడైనా హిందూ సంప్రదాయం. ఈ రోజు మనోహర్ రెడ్డి కూడా తోమాలతో వచ్చినాడు, ఏమైనా ఫ్యామిలీతో వచ్చినాడా? ఎందుకు దంపతులుగా రావడం లేదు వాళ్ళు? ఎందుకు దంపతులుగా రావడం లేదు? ఏ రోజు వాళ్ళు హిందూ మతం అంటే వాళ్ళకు గౌరవం లేదు. గౌరవం లేదు కాబట్టి వాళ్ళు ఎప్పుడు వచ్చి సాంప్రదాయంగా రావడం లేదు ఫ్యామిలీతో. తోమాలు తీసుకోవాలంటే దంపతులు పోయి తోమాలు వేయాల. అది ఆచారం, హిందూ ఆచారం ప్రకారం. ఒక హోమం చేయాలన్నా దంపతులు కూర్చోమంటారు, ఒక కళ్యాణం కూర్చోవాలన్నా దంపతులు చేయాలని చెప్తారు. కానీ వీళ్ళు దంపతులు ఎందుకు చేయడం లేదు? మళ్ళీ చంద్రబాబు నాయుడు ద్రోహం చేసినాడు, అది చేసినాడు అని ఏదో మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు ఏం ద్రోహం చేసినాడు? చంద్రబాబు నాయుడు నిక్కచ్చిగా చెప్పినాడు, అయ్యా అది డిక్లరేషన్ ఇచ్చారు బీజేపీలు. కానీ ఇప్పుడు అబ్దుల్ కలాం పోయినాడు, డిక్లరేషన్ ఇచ్చినాడు. షారుఖ్ ఖాన్ సినిమా హీరో పోయినాడు, ఇచ్చినాడు. సోనియా గాంధీ ఇచ్చింది, ఫరూక్ అబ్దుల్లా ఇచ్చినాడు. అంతకంటే జగన్మోహన్ రెడ్డి అయినా గొప్పోడా? తిరుమల పోయినప్పుడు డిక్లరేషన్ ఎందుకు ఇల్లాడు? ఇట్లాంటి చేయడం వల్ల ఇంకా పులివెందుల పరువు తగ్గిపోతుంది. పరువు తీసారు వీళ్ళు. స్థానికం నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు అంతా వీళ్ళు మతాలు పెట్టుకొని వాడుకుంటా అనేది వీళ్ళే. ఫస్ట్ వీళ్ళు ఏ మతమో డిసైడ్ చేయమని చెప్పు. ఏ మతం అసలు ఎట్లుంటారయ్యా? సిఎస్హెచ్ నడుపుతారు, మళ్ళా మనోహర్ రెడ్డి వెంకటేశ్వర గుడికి చైర్మన్గా ఉన్నాడు, మళ్ళా సాయిబాబా గుడికి చైర్మన్ ఉన్నాడు. వీళ్ళదేదో డిసైడ్ చేసుకోవాలి కదా వీళ్ళు. అట్లున్నాయా ఎక్కడైనా పద్ధతులు ఉన్నాయా? ఒక సిహెచ్ చైర్మన్గా ఉన్నప్పుడు సిహెచ్ దానికి ట్రెజర్గా ఉన్నాడు. ఇది ఎట్లా చేస్తారు ఇది? అసలు వెంకటేశ్వర స్వామి మీద వీళ్ళకి ప్రేమ ఉంటే ఈ మున్సిపాలిటీ ఎరిపక్క కాంప్లెక్స్ కట్టినారు, సులభ కాంప్లెక్స్ అని. ఎన్ని రోజులు పోయి అడిగితే ఒక్క రోజునే తీపిచ్చారు వీళ్ళు, మున్సిపాలిటీ పరిధిలో వాళ్ళు ఉండేది. మళ్ళీ మేము పోయి పోయి సులభ కాంప్లెక్స్ బీగాలేసి పలగొట్టేంత వరకు కూడా ఎనిపక్క వెంకటేశ్వర గుడి సులభ కాంప్లెక్స్ ఒక్కటి కూడా ఒక్కరోజు కూడా దాన్ని తీపిలేకపోయినారు వీళ్ళు. మున్సిపాలిటీ వాళ్ళదే, ఎమ్మెల్యే వాళ్ళే, ఎంపీ వాళ్ళే. ఎందుకు ఆ రోజు వెంకటేశ్వర గుడి మీద చర్యలు తీసుకోలే? రంగనాథ స్వామి పూర్వం నుంచి ఉంది. రంగనాథుల పేరు మార్చాలని ఎంత తిరిగితే వాళ్ళు పట్టించుకున్నారా? పట్టించుకోలే. ప్రజల్లో తిరుగుబాటు వచ్చినప్పుడు నిన్న కౌన్సిల్ తీర్మానం చేస్తారు. ఎక్కడుంది వీళ్ళకు? వీళ్ళు ఓట్ల కోసం క్రిస్టియన్లను, హిందువులను రెండు మతాలకు మోసం చేస్తారు వీళ్ళు. వాళ్ళు బహిరంగంగా చెప్పమను, నేను ఇది, నేను ఈ మతం చెప్పు, నేను హిందువును, నన్ను క్రిస్టియన్లు అన్న గౌరవమే, ముస్లిమ్స్ గౌరవమే చెప్పు. ఒక గుడికి పో, అవకాశం ఏ మనం పిలిచి ఆ ఏ గుడికైనా స్వామికి సమస్యలు వచ్చినా, వెంకటేశ్వర స్వామి కనుక కాంప్లెక్స్ ఉండాలి, సమస్యలు వచ్చినా ఏ రోజు పట్టించుకోలే. అట్లాంటప్పుడు ఎందుకు వాళ్ళు చైర్మన్లు? ఓట్ల కోసం. ఆ గుడికి చైర్మన్ కాబట్టి వీళ్ళు హిందువులు అనుకునే ఓట్ల కోసమే తప్ప వెంకటేశ్వర గుడికి సమస్య వచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోలే.
స్థానికంగా ఈ పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి ఆ పరిస్థితి. ఏం బా తిరుమల పోయినా డిక్లరేషన్ ఇచ్చేమి? వేరే ఒక రాష్ట్రపతి అబ్దుల్ కలాం ఇచ్చినాడు, సోనియా గాంధీ ఇచ్చింది, వీళ్ళు ఎందుకు ఇవ్వడం లేదు? క్లారిటీ ఉన్నాడు. అతను పోయినప్పుడు అతను కూడా చెప్తాడు, ఎవరైనా కానీ డిక్లరేషన్ పోండి, మేమేం <clears throat> జగన్మోహన్ రెడ్డి ఈరోజు అబద్ధ ప్రచారం చేస్తున్నాడు, మమ్మల్ని అడ్డుకున్నారు. ఎవరు పట్టుకుని అడ్డుకుంటారా ఆయన పోయేదానికి? వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడ్డుపడినారు అంతే. అడిగి పోతే డిక్లరేషన్ ఇచ్చి నువ్వు మనం బయటపడతామని వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడ్డుపడినారు. చంద్రబాబు నాయుడు ఏం అడ్డంపల్లే, ఎవరు చంద్రబాబు నాయుడు నోటీస్ ఇలే, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడ్డం పడినారు. నువ్వు పోతే ఆడ మన అంతా బయటపడుతుంది, నువ్వు పోవాకని ఇంట్లో వాళ్ళు ఆపినారు. చంద్రబాబు నాయుడిని చంద్రబాబు నాయుడు ఆపలే, ఏం ఆపలే, ఊరికి అబద్ధం చెప్తున్నాడు. చంద్రబాబు నోటీస్ వచ్చినాడు, నోటీస్ వచ్చినా అడ్డుకున్నారు. ఎవరు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు అడ్డుపడినారు. నువ్వు తిరుమలకు పోతే నీ మొత్తం బయటపడతా, డిక్లరేషన్ ఇస్తే అట్లా చెడిపోతావు ఇట్లా చెడిపోతావు అని ఊరికి డ్రామాలు ఆడతా వీళ్ళతో ఈ బయటలతో పూజలు చేపించారు. ఎవరి దేవాలయాలకు కానీ ఎవరిని అడ్డుకునేది కానీ ఎవరు ఏదైనా ఉన్నా ఏదానికి చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యంగా పోతున్నాడు. ఇప్పుడు 3 నెలలు 4 నెలలు అయింది, పులివెందుల ఏమైనా వైసీపీ వాళ్ళని కానీ ఇంకోని కానీ ఏమైనా ఇబ్బంది పెట్టినారా? ఒక కార్యకర్తను ఏమైనా ఇబ్బంది పెట్టినారా? ఆ చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇబ్బంది పెడతాడు? వాళ్ళ మాదిరి ర్యాలీ చేస్తే తప్పుడు కేసు పెట్టలే. ఈరోజు గుడికి అంతా వచ్చి పూజలు చేశారు, ఏమైనా అడ్డుకున్నారా? నువ్వు పోలేక నీ చరిత్ర చెప్పుకోలేక నువ్వు ఇంట్లో దాచిపెట్టుకొని మీ ఇంట్లో వాళ్ళ కోసం తంది నువ్వు వరకు చెప్తున్నావు చంద్రబాబు నాయుడు తప్పుడు నోటీసులు ఇచ్చాడు, అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడని. పులివెందుల పూజ చేసుకుంటే ఏమైనా అడ్డుకున్నారా? తిరుమలకి ఎందుకు పోలేకపోతున్నావు? నీ చరిత్ర బయటపడతాని పోవడంలే. పో, డైరెక్ట్ చెప్పు, నేను పలాని పలాని డిక్లరేషన్ ఏమి తప్పేముంది అయ్యా? మేము చెప్తాంలే, మేము హిందువులమయ్యా, క్రిస్టియన్లను గౌరవిస్తాం, ముస్లిమ్స్ గౌరవిస్తామని చెప్తాము. వాళ్ళు రంజాన్కి పిలుస్తారు సాహిబులు, పోతాం వాళ్ళ ఇంటికి, తప్పేముంది చెప్పు ఆ మాట. ఎందుకు చెప్పలేకుండా నువ్వు? ఓట్లు పోతాయని. చంద్రబాబు నాయుడిని విమర్శించే ఒప్పుకునే ప్రసక్తే లేదు. చంద్రబాబు నాయుడు ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పోతుంటే అడ్డుకునే ప్రసక్తి లేదు. అతను ఏ రోజైనా ఏ గుడికైనా పోవచ్చు. ఈ రోజు గుళ్ళోకి పోయినారు, ఎవరైనా అడ్డుకుంటారు, ఎవరైనా పోవచ్చు గుడికి. చంద్రబాబు నాయుడు నోటీస్ ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి అడ్డుకోలేదు. వాళ్ళు వరకు దుష్ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు తిరుమలకు పోతే వీళ్ళ చరిత్ర బయటపడుతుంది అనే ఉద్దేశంతో వీళ్ళు దుష్ప్రచారం తప్ప ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అడ్డుకునే ప్రసక్తే లేదు. అడ్డుకోడు కూడా, ఆయన ప్రజాసంపదంగానే పోతాడు. ఒక హోమం కానీ ఒక కళ్యాణం చేస్తే ఎప్పుడైనా దంపతులతో రావాలనేది హిందూ సంప్రదాయం. ఎప్పుడైనా హిందూ సంప్రదాయం. ఈ రోజు మనోహర్ రెడ్డి కూడా తోమాలతో వచ్చినాడు, ఏమైనా ఫ్యామిలీతో వచ్చాడా? ఎందుకు దంపతులుగా రావడం లేదు వాళ్ళు?
ఎందుకు దంపతులుగా రావడం లేదు? ఏ రోజు వాళ్ళు హిందూ మతం అంటే వాళ్ళకు గౌరవం లేదు. గౌరవం లేదు కాబట్టి వాళ్ళు ఎప్పుడు వచ్చి సాంప్రదాయంగా రావడం లేదు ఫ్యామిలీతో. తోమాలు తీసుకోవాలంటే దంపతులు పోయి తోమాలు వేయాల. అది ఆచారం, హిందూ ఆచారం ప్రకారం. ఒక హోమం చేయాలన్నా దంపతులు కూర్చోమంటారు, ఒక కళ్యాణం కూర్చోవాలన్నా దంపతులు చేయాలని చెప్తారు. కానీ వీళ్ళు దంపతులు ఎందుకు చేయడం లేదు? మళ్ళీ చంద్రబాబు నాయుడు ద్రోహం చేసినాడు, అది చేసినాడు అని ఏదో మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు ఏం ద్రోహం చేసినాడు? చంద్రబాబు నాయుడు నిక్కచ్చిగా చెప్పినాడు, అయ్యా అది డిక్లరేషన్ ఇచ్చారు బీజేపీలు. కానీ ఇప్పుడు అబ్దుల్ కలాం పోయినాడు, డిక్లరేషన్ ఇచ్చినాడు. షారుఖ్ ఖాన్ సినిమా హీరో పోయినాడు, ఇచ్చినాడు. సోనియా గాంధీ ఇచ్చింది, ఫరూక్ అబ్దుల్లా ఇచ్చినాడు. అంతకంటే జగన్మోహన్ రెడ్డి అయినా గొప్పోడా? తిరుమల పోయినప్పుడు డిక్లరేషన్ ఎందుకు ఇయ్యలేడు? ఇట్లాంటి చేయడం వల్ల ఇంకా పులివెందుల పరువు తగ్గిపోతుంది. పరువు తీసారు వీళ్ళు. స్థానికం నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు అంతా వీళ్ళు మతాలు పెట్టుకొని వాడుకుంటా అనేది వీళ్ళే. ఫస్ట్ వీళ్ళు ఏ మతమో డిసైడ్ చేయమని చెప్పు. ఏ మతం అసలు ఎట్లుంటారయ్యా? సిఎస్హెచ్ఎస్ నడుపుతారు. మళ్ళా మనోహర్ రెడ్డి వెంకటేశ్వర గుడికి చైర్మన్గా ఉన్నాడు, మళ్ళా సాయిబాబా గుడికి చైర్మన్ ఉన్నాడు. వీళ్ళదేదో డిసైడ్ చేసుకోవాలి కదా వీళ్ళు. అట్లున్నాయా ఎక్కడైనా పద్ధతులు ఉన్నాయా? ఒక సిహెచ్ చైర్మన్గా ఉన్నప్పుడు సిహెచ్ దానికి ట్రెజర్గా ఉన్నాడు. ఇది ఎట్లా చేస్తారు ఇది? అసలు వెంకటేశ్వర స్వామి మీద వీళ్ళకి ప్రేమ ఉంటే ఈ మున్సిపాలిటీ ఎరిపక్క కాంప్లెక్స్ కట్టినారు, సులభ కాంప్లెక్స్ అని. ఎన్ని రోజులు పోయి అడిగితే ఒక్క రోజునే తీపిచ్చారు వీళ్ళు. మున్సిపాలిటీ పరిధిలో వాళ్ళు ఉండేది. మళ్ళీ మేము పోయి పోయి సులభ కాంప్లెక్స్ బీగాలేసి పలగొట్టేంత వరకు కూడా ఎనిపక్క వెంకటేశ్వర గుడి సులభ కాంప్లెక్స్ ఒక్కటి కూడా ఒక్కరోజు కూడా దాన్ని తీపిలేకపోయినారు వీళ్ళు. మున్సిపాలిటీ వాళ్ళదే, ఎమ్మెల్యే వాళ్ళే, ఎంపీ వాళ్ళే. ఎందుకు ఆ రోజు వెంకటేశ్వర గుడి మీద చర్యలు తీసుకోలే? రంగనాథ స్వామి పూర్వం నుంచి ఉంది.